హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేము ఉన్న దగ్గర అయితే అంబాలాలో పిల్లలకి ఇక్కడ బస్సెస్ లేవు. అంటే మేము ఉన్న సరౌండింగ్స్లో అయితే బస్సెస్ లేవు. ఇలాగ ట్రక్స్ వస్తాయి అన్నమాట. ఆ ట్రక్స్లో వెళ్ళాలి. ప్రతి చోట వీళ్ళు ఎక్కువ బస్సులోనే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ట్రక్ ఫస్ట్ కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ లోపల సీటింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇంకెందుకంటే మనం ఉండే ఇక్కడ టూ ఇయర్స్ ఇంక ఇక్కడే ఉంటాం కాబట్టి ఈ ట్రక్లోనే వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజైతే మా వారు ఊరు నుంచి వచ్చారు, ఆంధ్ర నుంచి. అనుకోకుండా అయితే ఇంటి పని స్టార్ట్ చేశాము. కొన్ని వర్క్స్ అయితే వాల్స్ అవన్నీ లేపేశారు. ఆల్రెడీ కింద ఉంది కాబట్టి దాని ప్రకారమే మనం పైన కూడా కట్టుకోవాలి కాబట్టి వాల్స్ వర్క్ అలా కట్టేశాక తర్వాత కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయి కదా, అందుకోసమని ఊరు వెళ్ళారు. లాస్ట్ టైం ఏమైందంటే, అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో మేము కింద ఫ్లోర్ కట్టినప్పుడు ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేవాళ్ళం, ఇలా కట్టండి అలా కట్టండి అనేసి. కొన్ని కొన్ని వర్క్స్ ఏంటంటే మనం చెప్పింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అందుకనేసి కనీసం ఒక టెన్ డేస్ అయినా వన్ వీక్ అయినా ఇక్కడ నుంచి మన మన ఆంధ్ర డిస్టెన్సే ఉంటుంది. అండ్ కాకపోతే ఇంకా లాస్ట్ టైం అలా అయిపోయింది కదా, మనీ చాలా వేస్ట్ అయిపోయింది అనమాట. మనం ఎలా ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి కట్టడం, మళ్ళీ వాటిని పడేసి కట్టడం, లేకపోతే వచ్చి కట్టిన దాంతో సర్ది పెట్టుకోవడం, అలాగా చాలా అయిపోయింది. అందుకనేసి ఆయన వెళ్ళి కొన్ని మెయిన్ మెయిన్ వర్క్ వర్క్స్ అని కొన్ని చూసుకొని వచ్చారు. అవి అయిపోయేలోపు మళ్ళీ వస్తారు కదా, మళ్ళీ ఇంకేమన్నా మెయిన్ వర్క్స్ వర్క్స్ వస్తాయి కదా, కింద టైల్స్ కానీ లేకపోతే సెల్ఫ్లు, కబోర్డ్స్ ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు వెళ్ళి ఒక టెన్ డేస్ అలా చేయించుకొని వస్తారు. వెళ్ళేటప్పుడు మాత్రం రిజర్వేషన్ దొరికింది, వచ్చేటప్పుడు ఇంకా అనుకోకుండా ఎప్పుడు దొరికితే అప్పుడు వచ్చేద్దాం అన్నట్లుగా అనుకొని మాకు కూడా చెప్పకుండా వచ్చేసారనమాట. ఇంకా ఆయన ఇంటికి వెళ్ళగానే మనకి ఇక్కడ ఏవైతే దొరకవో అవన్నీ అక్కడి నుంచి ఎటు తెప్పించుకుంటాం కదా. ఈసారి నేనైతే ఎక్కువ organic products తెప్పించుకున్నాను. ఇవి ఎక్కువ మా అక్క యూజ్ చేస్తుండేదనమాట. అప్పుడు ప్రతిసారి మేము ప్రతిదానికి మా అక్కని కమెంట్ చేసేవాళ్ళం, ఇది కూడా ఆర్గానిక్ అని, ఇది కానీ ఆర్గానికే అని అనేసి. కాకపోతే వాటినే మళ్ళీ నేను కూడా ఇప్పుడు యూజ్ చేస్తున్నాను వాటి వాల్యూ తెలిసాక. ఇప్పుడు ప్రజెంట్ వింటర్ సీజన్ కదా, పిల్లల స్కిన్ మామూలుగా మా వారిది మా వారి ఫ్యామిలీలో కొంతమందికి డ్రై స్కిన్ ఉందనమాట. అదే స్కిన్ పాపం చాలా అయితే ఇబ్బంది పడుతున్నారనమాట చలికి. ఎన్ని లోషన్స్ రాసినా లోషన్స్ ఏమి హెవీ కెమికల్స్ ఉంటాయి, మనకేం మనసు ఒప్పట్లేదు. మనం ఇవన్నీ రాసి పెరిగిన వాళ్ళం కాదు కదా, ఇప్పుడు ఏదో చేసుకుంటున్నాము. అప్పటి నుంచి మరీ ఇంత ఏజ్ నుంచి ఈ లోషన్స్ కానీ ఇవన్నీ పెడితే రేపు మన ఏజ్కి వచ్చేసరికి వీళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో అనేసి అదొక చిన్న ఇదనమాట. ఒకప్పుడైతే అంత ఖర్చు పెట్టలేని స్టేజే ఉండేది కదా, ఇప్పుడైతే కాస్త వీటి కోసమైనా మనం ఖర్చు పెట్టగలుగుతాం కాబట్టి నేనేం చేశానంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఒక వన్ ఇయర్కి సరిపడట్లు ఆర్గానిక్ సోప్స్ అలాగే ఆయిల్స్ తెప్పించుకున్నాను. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉంటాయి కదా అవి. ఇప్పుడు వింటర్ కాబట్టి సిసమి ఆయిల్, అది నువ్వుల నూనె ఇప్పటికి. తర్వాత సమ్మర్లో వచ్చేసరికి మిగతా ఏ సీజన్ అయినా మనం కోకోనట్ ఆయిల్ ఎప్పుడైనా వాడుకోవచ్చు కదా. అవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఎక్కడైనా సరే. కాకపోతే నేను తెప్పించుకునే షాప్ ఏంటంటే మేమంతా మేమందరం అక్కడే తీసుకుంటాము, ట్రస్టెడ్ అనమాట.
అమౌంట్ పరంగా కానీ మెయిన్ క్వాలిటీ పరంగా ఇది కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. బయట ఎక్కడైనా మనం ఇవే డబ్బులు పెడతాము, కాకపోతే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనమాట. అందుకని నేను అక్కడి నుంచి తెప్పించుకున్నాను. నాకు ఈ కాఫీ పౌడర్ అంటే చాలా ఇష్టం. ఎన్ని కప్స్ కాఫీ వస్తుంది తెలుసా? మామూలుగా నెస్కేఫీ బ్రూతో పోలిస్తే ఇది చిక్కగా ఉంటుంది, చాలా ఎక్కువ కప్స్ వస్తుంది అనమాట. నేను ప్రతిసారి నేను వస్తున్నానంటే మా అక్క తెప్పించుకొని పెట్టుకుంటుంది నాకు ఇవ్వడం కోసం. ఈసారి నేను ఒకేసారి పెద్దది తెచ్చుకున్నాను. నాకు నార్మల్గానే కాఫీ అంటే చాలా ఇష్టం. ఇది చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఎక్కడా దొరకదు, ఆ షాప్లోనే దొరుకుతుంది కాబట్టి నేను ఇది ఒకటి తెప్పించుకున్నాను. ఇవన్నీ నేను వెళ్ళేటప్పుడు మా వారికి చెప్పాను అనమాట. కొన్ని రవ్వలు, కొన్ని మిల్లెట్స్తో చేస్తారు కదా అవి, ఇవన్నీ రవ్వలు ఇవన్నీ కొన్ని చెప్పాను. లిస్ట్ పంపిస్తే మా వారికి అక్కడ బస్కి పంపించారు. అక్క వాళ్ళది మాచర్ల కదా, మాచర్ల నుంచి మనకి కంబానికి బస్కి పంపిస్తే అక్కడి నుంచి మా వారు తీసుకొని వచ్చారనమాట. నేను బాగున్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే నేను ఈ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, చక్కగా తెప్పించుకోండి. క్వాలిటీ అలాగే కాస్ట్ అన్నీ బెటర్గా ఉంటాయి. కాకపోతే మీకు అమౌంట్ ఎక్కువ అనిపించినా తక్కువ అనిపించినా మంచి ఐటమ్ అనేది దొరుకుతుందనమాట, కల్తీ లేని ఐటమ్. ఇంతవరకు అయితే చెప్పగలుగుతాను. నేను ఒక చోట నమ్మాను అని అంటే ఒక రూపాయి పోయినా పర్లేదు అనిపిస్తుంది, కానీ అక్కడే తీసుకోవాలని నేను అనుకుంటాను అనమాట. నేను ఆ రెండు ఆయిల్స్ అయితే ఒక వన్ వన్ లీటర్ తెప్పించుకున్నాను. తర్వాత ఇంటి దగ్గర నుంచి అత్తయ్య నిమ్మకాయలు అవి పంపించింది. నాకు ఇక్కడ ఇడ్లీ పాత్ర పాడైపోయింది, ఇక్కడ ఎక్కడ వెళ్ళి కొనుక్కోవాలో తెలియదు. ఇంక ఇలాంటివన్నీ మన దగ్గర నుంచే వస్తే అది బాగా అనిపిస్తుంది అనమాట మంచిగా. అంటే మనం ఎక్కువ యూస్ చేస్తాం కదా ఇక్కడ కన్నా, ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళకన్నా కూడా మనమే ఎక్కువ ఇడ్లీలు అవి తింటాం కాబట్టి మనవే బాగుంటాయి అని అనిపిస్తుంది. సోప్స్ మాత్రం మాత్రం ఎక్కువ తెప్పించాను. ఇవన్నీ హోమ్ మేడ్ సోప్స్ అంట. అంటే వాళ్ళకి దీన్ని ఏమంటారు, అది క్యూర్ అయినా క్యూర్ అవ్వకపోయినా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు దీనివల్ల. అలాగే ఆమ్లా పౌడర్ కూడా తెప్పించుకున్నాను. నేను మా వారు యూస్ చేస్తాము. అందుకు టూ ప్యాక్స్ తెప్పించుకున్నాను. మధ్యలో ఈయన ఊరు వెళ్తారు కదా, ఒకవేళ అయి అయిపోతే మళ్ళీ అప్పుడు తెప్పించుకోవచ్చు అన్నట్లుగా నేను టూ ప్యాక్స్ ఆమ్లా పౌడర్ తెప్పించుకున్నాను. ఇది ఈజీగా మాకు సిక్స్ సెవెన్ మంత్స్ వస్తుంది. ఇంకా చాలా రకాల రవ్వలు కూడా తెప్పించుకున్నాను. రాగి ఇడ్లీ రవ్వ, ఇలాగ మిల్లెట్స్వి ఇడ్లీ రవ్వలు, అలాగే ఉప్మా రవ్వలు కూడా తెప్పించుకున్నాను. ఇప్పుడు ఇవి చూసారు కదా, అక్కడ కాస్ట్ అలాగే ఎన్ని గ్రామ్స్ అని కూడా ఉంది. Four hundred grams sixty rupees something అలా ఉంది కదా. మనకి ఒక ఇడ్లీ రవ్వ ప్యాకెట్ వస్తుంది వన్ కేజీది. కాకపోతే నేను కంప్లీట్గా వీటి మీదే డిపెండ్ అవ్వను. ఒక్కసారి ఒక రెండు సార్లు నార్మల్ మన ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలు పెట్టాను అనుకోండి, ఇంకొకసారి ఇలాగ ఈ సామలు ఇడ్లీ రవ్వ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి ఒకసారి అలాగ అన్నట్లుగా ప్లాన్ చేశాను అనమాట. ఒకప్పుడైతే మేము ఇంట్లో అంతా మక్కని కమెంట్ చేసేవాళ్ళం, ఏంటి అది ఆర్గానికా, ఇది ఆర్గానిక్, అది అవేనా, ఇది ఇవేనా అన్నట్లుగా నవ్వుకునేవాళ్ళు అనమాట. తర్వాత దాని వాల్యూ తెలిసాక, ఇప్పుడు ప్రెజెంట్ ఉంటున్న ఫుడ్ని చూశాక, ఒకప్పుడు అంటే కాదు, మా అక్క ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇవే యూస్ చేస్తుంది అనమాట.
కొంచెమన్నా చేంజ్ తెచ్చుకుందాం. కంప్లీట్‌గా నేను మార్చాలంటే మార్చలేను. పైగా మా వారితో కూడా కొంతమంది ఏంటంటే ఇవి తింటేనే హెల్తీగా ఉంటాం అలా అని అంటారు కదా! ఇవి కూడా కొంచెం అసలు వాళ్ళకి కాస్తన్నా వీటికి పిల్లలకి తెలియాలి, తినాలి అనేది ఆ ఇదితో నేను తెప్పించుకున్నాను. మెల్లి మెల్లిగా అలవాటు చేద్దాము, కొంచెం క్వాంటిటీలో అయినా. నేను తెచ్చుకున్న వాటిలో అన్నిటికన్నా నాకు బాగా ఇంపార్టెంట్ అనిపించేది ఏంటంటే ఇవి ఆర్గానిక్ ప్యాడ్స్ అనమాట. దీనికైతే మా అక్క దగ్గర ఈ ప్యాక్ చూసినప్పుడు నేను నవ్వాను, ఇవి కూడా ఆర్గానికా అనేసి. కాకపోతే నేను అక్క ఊరు వెళ్ళినప్పుడు మా అందరి లగేజీలు కలిసి ఉంటాయి కదా, నేను ఈ ప్యాక్ ఒకసారి తెచ్చుకున్నా. తెచ్చుకోవాలని తెచ్చుకోలేదు, మేమిద్దరు లగేజ్ సర్దుకునేటప్పుడు మావి అక్క దగ్గరికి, అక్కవి నా దగ్గరికి అలా అవుతుంటాయి అనమాట. ఎవరికైనా ఉండేది కదా, ఇంట్లో తీసుకెళ్ళి అలా కుప్పలు పడేస్తాం. సరే ఒక ప్యాక్ నా దగ్గరకు వచ్చింది, యూస్ చేశాక మామూలుగా ఎవరై ఏమన్నా అనుకున్నా పర్లేదు, కానీ యాక్చువల్గా అయితే పీరియడ్స్ వచ్చినప్పుడు ఆడవాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్యాడ్స్ యూస్ చేసినప్పుడు ఎంత డిస్కంఫర్ట్ ఉంటుంది అంటే చెప్పలేము. అసలు ఆ టైంలో వాళ్ళకు సగం చిరాకు, కోపం, విసుగు, ఏడుపు, అన్నీ మూడ్ స్వింగ్స్ అన్నీ కూడా ఈ వీటి వల్ల కూడా వస్తుంటాయి అనమాట. ఏంటంటే ఇచ్చింగ్గా ఉన్నట్టు అక్కడంతా ప్యాడ్ స్కిన్ రెండు రాసుకుపోయి స్కిన్ లేచిపోద్ది. మామూలుగా ఎక్కువ నడిస్తే కొంచెం థైస్ రాసుకుపోవడం అంటారు కదా, అలాంటిది ఆ ప్లేస్ అంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది చాలామంది నోటీస్ చెయ్యరు, కొంతమంది బయటికి చెప్పరు. అది చాలా డిస్కంఫర్ట్గా ఉంటుంది. వాటిలో ఉండే కెమికల్స్ వల్ల అక్కడ ఇచ్చింగ్ వచ్చినప్పుడు మామూలుగా అక్కడ స్కిన్ రబ్ అయినప్పుడు తర్వాత అది బ్లాక్ స్పాట్ లాగా పడుతుంది. ఇలాగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి అనమాట. నాకు ఈ వీటి తర్వాత ఇది చాలా బెటర్ అనిపించింది వాటితో పోల్చుకున్నా కూడా. కొంచెం ఇవి కాస్ట్ పడతాయి, అంటే మరీ హెవీ అని కాదు. ఇందాక మీకు చూపించాను కదా, దాని మీద కాస్ట్ ఉంది కదా. నేను ఎలా చేస్తానంటే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఎవరేమనుకున్నా పర్లేదు. ఎవరైనా తీసుకోవాలంటే ఖచ్చితంగా నేను ఇవి రికమెండ్ చేస్తాను శానిటరీ ప్యాడ్స్ అయితే. కొంతమందికి త్రీ డేస్ ఫ్లో ఉంటుంది, కొంతమందికి టూ డేసే ఫ్లో ఉంటుంది, కొంతమంది ఫైవ్ డేస్ ఉంటుంది కదా. ఫ్లో ఉన్న టైంలో ఎక్సెల్ సైజ్ అలా యూజ్ చేస్తాము. తర్వాత దాని ఫ్లో తగ్గిపోద్ది కదా టూ డేస్ తర్వాత, అలాగా కొంతమంది ఫ్లో తగ్గిపోద్ది కదా, అప్పుడు అంత పెద్ద ప్యాడ్స్ అవసరం లేదు. ఇవి త్రిబుల్ ఎక్సెల్ దాకా ఉంటాయి, అంత పెద్దవి అవసరం ఉండదు కాబట్టి అప్పుడు నార్మల్గా ఎల్ సైజ్ అలా యూజ్ చేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు మనకి ప్యాడ్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి, మనకి ఎక్కువ కాస్ట్ పెట్టామన్నట్లు కూడా అనిపించదు. కాకపోతే నాకు ఆ కంఫర్ట్కి దానికి పెట్టొచ్చు అని అనిపించింది అనమాట. బయట మనం దగ్గర దగ్గర వాటికి అలానే పెడుతున్నాం మామూలుగా మార్కెట్స్లో దొరికే వాటికి. కాకపోతే వీటిని ఇది బ్యాంబోతోనే దేనితోనో తయారు చేస్తారంట, ఏదో సంథింగ్ ఇది. కాకపోతే ఆర్గానిక్ ప్రోడక్ట్ మంచిగా అనిపించింది, అంత కెమికల్స్ అలా ఏమీ లేకుండా స్కిన్ ఫ్రెండ్లీగా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే నేను వీటిని ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను, మిగతావన్నీ మీ ఇష్టం. కానీ ఇవి మాత్రం మనం కంఫర్ట్గా ఉండాలి ఆ టైంలో చాలాగా, ఎందుకంటే మామూలుగానే విసుగ్గా ఉంటుంది ఇంట్లో పనులు, వాటితో స్టమక్ పెయిన్తో ఇలాగా. దానికి తోడు ఇంకా అవి ఇంకా మనం మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేము.
ఇంకా మా వారు వచ్చిన నెక్స్ట్ డేనే మాకు యూనిట్లో కోర్ డే అయితే ఉంది. దానికోసం అయితే రెడీ అవుతున్నాం. వెదర్ చూడండి ఎంత కూల్గా ఉందో, కొంచెం బెటర్గా ఉంది ఆ రోజు. ఏంటంటే మనకి నార్త్ వాళ్ళకి ఎక్కువ చలి ఉంటుంది కాబట్టి వాళ్ళకి దానికి తగ్గట్టుగా, అంటే శారీకి తగ్గట్టుగా, డ్రెస్కి తగ్గట్టుగా, వెస్ట్రన్ వేర్కి తగ్గట్టుగా స్వెటర్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర అలా ఎక్కువ ఉండవు. మెయిన్గా శారీస్కి అయితే మనకు అస్సలు ఉండవు. మనం తీసుకునే నార్మల్గా ఏమైనా బటన్స్ తీసుకుంటాం, లేకపోతే హుడీసో షర్ట్ షర్ట్సో తీసుకుంటాం కదా. నేనేమనుకో ఈ కోర్ డే కోసం శారీ కట్టుకోవాలనేసి ముందు డే షాల్ కొనుక్కున్నాను నేను. మామూలుగా వింటర్ బెడ్షీట్స్ తీసుకోవడానికి వెళ్ళాం. మామూలుగా కింద వేసే బెడ్షీట్ కూడా మనం పరుపు మీద వేసుకుంటాం కదా, అది కూడా ఏదో తడిగా ఉన్నట్లు అంత చలి అనిపిస్తుంది అనమాట. దానికోసం కొంచెం ఇబ్బందిగా ఉంది, తడి తడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. నార్మల్ కాటన్ బెడ్షీట్స్, వేరే బెడ్షీట్స్ వింటర్వి ఉంటాయి కదా వేసుకునేవి, అలాగా పిల్లో కవర్స్ అవి తీసుకోవడానికి వెళ్ళి షాల్ కొనుక్కొచ్చుకున్నాను నేను. అంటే స్వెటర్ నేను నా దగ్గరని హుడీస్ ఉంటాయి, వాటి అవేమి శారీస్ మీదకి మంచిగా సెట్ అవ్వవు, అందుకని ఒక షాల్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇది డే టైంలోగా జరిగేది. ఒక్కొక్కసారి సడన్గా డే టైంలో మంచిగానే ఎండ వస్తుంది, కొన్ని కొన్నిసార్లు మరి ఇలా క్లోజ్గా ఉండి మొత్తం చల్లగా ఉంటుంది, ఒక్కోసారి ఎండ వస్తుంది. లక్కీగా ఎండ వస్తే షాల్ యూజ్ చేయకుండా ఉండొచ్చు, ఎండ రాకపోతే వేసుకోవచ్చు. అదే బయట కన్నా రూమ్ లోపలికి వెళ్తే విపరీతమైన చలి అనిపిస్తుంది కదా, బయట కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట. కొంచెం ఎండ వస్తూ రానట్లు అలా ఉంది. ఇంకా కోర్ డేకి అయితే మేము టైమింగ్ కూడా మార్నింగ్ టెన్కి ఇచ్చారు. మా వారు అంటున్నారు లేటే అవుతుంది వచ్చేసరికి అందరూ అనేసి. కాకపోతే నాకేంటంటే ఒక రూల్ పెట్టారనుకో ఒకరితో సంబంధం లేదు, ఆ రూల్ ప్రకారం మనం ఉండాలని నేను ఎప్పుడు ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి నేను అంతే. మా వారికి అలా ఏమి ఉండదు, కానీ వెళ్ళి రమ్మన్నారు కదా ఒకళ్ళు వచ్చినా రాకపోయినా సంబంధం లేదు, మనం వెళ్ళిపోదామని. ఫస్ట్ ఫ్యామిలీ మేమే వచ్చాము. ఆ తర్వాత నిదానంగా అందరు రావడం స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడైతే కోడే స్టార్ట్ అయిపోయింది. అంటే ఒక్కొక్క యూనిట్కి ఒక్కోలా ఉంటుంది. మాది ఏఎస్సి కదా, ఇది డిసెంబర్ ఎయిత్న జరగాలి. కాకపోతే యూనిట్లో ఏదో ఉండి ఆ టైంకి కుదరక అప్పుడు చేయలేదు. తర్వాత ఇది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కో ఏమో చేసినట్లున్నారు. మొన్న సోనీ సిస్టర్ కోసం నేను ఒక వీడియో చేశాను కదా, ఆర్మీ వాళ్ళ వైఫ్ లైఫ్ ఎలా ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయని కదా అనేసి. కాకపోతే చూడండి <chuckles> ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బంది ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. కొన్ని కొన్ని ఉంటాయి ఇబ్బందులు, కాకపోతే అవి మనకి లైఫ్లో చాలా నేర్పించే ఇబ్బందులు అనమాట. అవి పడడం చాలా మంచిదని అనుకుంటాం. ఇక్కడ చాలామంది తెలుసా, ఇక్కడ ముందు ఇది చెప్తాను చూడండి, ఇక్కడ పిల్లలకి కొన్ని గేమ్స్ జరిగాయి స్టార్టింగ్నే. ఇదేంటంటే జిలేబీ దానికి కట్టేసి తినాలన్నమాట. మనవాడు కనిపిస్తున్నాడు అక్కడ, కోటేసుకొని ఉన్నాడు వైట్ అండ్ బ్లాక్. వాడేమో అందరూ జూటా చేసేసారు, అంటే అందరూ దాన్ని టచ్ చేసేసారు, నేను తిననని వాడు. పాపేమో రూల్స్ ప్రకారమే ఆడాలని, అంటే వెళ్ళి పరిగెత్తి టచ్ చేయకుండా దాన్ని నోట్లో పెట్టుకొని కంప్లీట్గా తిని అక్కడికి వెళ్ళాలి కదా. కొంతమంది పిల్లలు ఏంటంటే లాగేసుకొని వెళ్ళిపోయారనమాట. అలా ఉంటుంది వీళ్ళిద్దరితో. నాకు అదే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి నేను అలాగే చెప్తానమాట, రూల్ is rule అంతే. నువ్వు పక్కన వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారా అదే అలా అదన్నీ పాటిస్తున్నారా లేదా అనేది కాదు, నువ్వు ఎలాగున్నా సరే అక్కడ రూల్ చెప్పారు కాబట్టి నువ్వు అది చెయ్యి, విన్ అయినా లేకపోయినా అనేసి. ఇంకా స్టార్టింగ్లోనే పాపది డాన్స్ ఇది ఒకటైతే ఉంది. ముందే ముందే చెప్పారు, ముందు డేనే ఎవరైతే డాన్స్ అలా వేస్తారో వాళ్ళని నేమ్స్ అలా ఇవ్వండి అనేసి. కాకపోతే పాపం అక్కడ పాపది ఇంకో పాపది మాత్రమే ఉంది డ్యాన్స్. టైం కొంచెం తక్కువ ఉండి అందరివి అవ్వలేదు. స్టార్టింగే పాప దేవుడి పాట డాన్స్ చేస్తుంది కాబట్టి అందుకనేసి పాప స్టార్టింగ్లోనే వేసింది. నేను చలిగా ఉంది కానీ డాన్స్ కోసమని ఈ డ్రెస్ వేశాను. ఇంకో డ్రెస్ ఎక్స్ట్రా పెట్టుకొని వచ్చాను అనమాట. ఇంకోటి స్వెటరు అలాగే జీన్స్ అనేది పెట్టుకొని వచ్చాను. డాన్స్ కోసం అనేసి లెహెంగాను అది వేశాను. ఇంట్లో అమ్మల టైలర్స్ అయితే ఇవే బెనిఫిట్స్ తెలుసా. ఇది ఎప్పుడు స్టిచ్ చేశానంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టిచ్ చేసింది. ఇప్పుడు ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ట్వంటీ ఎయిట్కి కూడా ఈ డ్రెస్ సరిపోయింది. అలాగా ప్లాన్ చేసుకుంటాం అనమాట టైలర్స్, మా మదర్స్ అయితే, మదర్స్ టైలర్స్ అయితే. నేను డిస్టెన్స్లో కూర్చున్నాం కదా, ఎదురు ఆఫీసర్స్ జేసీఓస్ ఉంటారు. ముందుకు వెళ్ళి వీడియో తీస్తే అంత బెటర్గా అనిపించదు కదా, అందుకోసం నేను డిస్టెన్స్లో నుంచి వీడియో తీస్తున్నాను. ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తుందో, దానికి తగ్గట్టు ఆ డ్రెస్ ఎంత బాగా ఉందో. స్టిచ్ చేసినప్పుడు కొన్నా కూడా ఇప్పుడు మంచిగా ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయిందనమాట, సరిపోయింది. ఇంకా లెహంగా కొంచెం ఇంకా పైకే కట్టుకుంది కానీ ఇంకొక చెప్తున్నాగా ఈజీగా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే వస్తుంది. బ్లౌజ్ కొంచెం పైకైనా ప్రాబ్లం లేదు, ఎందుకంటే కొంచెం కిందకే నేను స్టిచ్ చేశాను అనమాట. స్టిచ్ చేసిన కాక ఇంకొక ఫోల్డ్ వేసేసాను. నెక్స్ట్ ఇయర్ కొంచెం హైట్ అయిందనుకో ఆ ఫోల్డ్ తీసేసి దాని మీద ఏదైనా లేసో ఏదో ఒకటి వేస్తాను. ఇంకొంచెం పైకి పైకైనా బ్లౌజు ప్రాబ్లం ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. ఇలాంటి వాటిల్లో ఎక్కడ నేమ్ వచ్చినా నేనైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటాను. ఆ స్టేజ్ ఫియర్ అనేది పోతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
तालियां होना चाहिए दीदी, तालियों से मजा नहीं आ रहा, बच्चों का जोश ठंडा होगा। आप बच्चों के मम्मी पापा हैं, आप लोगों को तो बहुत अभी क्लैपिंग तो रुकना भी नहीं चाहिए बिल्कुल बच्चों के लिए। जोरदार तालियां एक बार। अगला गेम होगा स्लो साइकिलिंग, उसके लिए।
ఇలా ప్రతి యూనిట్‌కి కోర్ డేస్ అనేవి ఉంటాయి. ఆ యూ నాకు తెలిసి ఆ యూనిట్ స్టార్ట్ అయిన డేని కోర్ డే అని సెలబ్రేట్ చేసుకుంటారేమో అని అనుకుంటున్నాను. నాకు కరెక్ట్‌గా తెలీదు ఇన్ని ఇయర్స్ అయినా కూడా. అంటే కోర్ డే అంటారు. ఇంకా మాదైతే ఏఎస్‌సి కాబట్టి డిసెంబర్ ఎయిత్ మాది core day. Two sixty five అది కోర్ డే అనమాట ఇప్పుడు జరుగుతుంది. నా వెనక కూర్చున్న వాళ్ళు తెలుగు వాళ్ళు. ఇక్కడ త్రీ ఫ్యామిలీస్ ఉన్నారు. ఇద్దరు సివిల్‌లో ఉంటారు. నేను ఇంకొక ఆవిడ సివిల్‌లో ఉంటాం. ఇద్దరు క్వార్టర్స్‌లో ఉంటారు. ఇక్కడికి వచ్చాకే తెలిసారనమాట నాకు. మొన్న ఒక వెల్‌ఫేర్‌కి వెళ్ళానులేండి. అక్కడ ఒక అమ్మాయి తెలిసింది, మన తెలుగు అమ్మాయి. నెక్స్ట్ ఇంకా తర్వాత వేరే వాళ్ళు ఇవాళ కోర్ డే అప్పుడు ఇంకొకళ్ళు తెలిసారు. అసలు ఇలాగా ఉన్నప్పుడు ఏమన్నా మనకు తెలుగు ఫ్యామిలీస్ మనకు ఎవరైనా తెల్ ఎక్కడైనా విన్నా కానీ మనమంతటా మనమే వెళ్ళి పలకరిస్తామన్నమాట. మీరు తెలుగు వాళ్ళ ఎక్కడ ఎలా అనేసి. మోస్ట్‌లీ చాలా వరకు అందరు చాలా బాగా కలిసిపోతారు మన ఫ్యామిలీస్ అంతా, మన తెలుగు వాళ్ళు అదంతా అక్కడ. కొంతమంది ఏమైనా ఉండొచ్చు కానీ ఎప్పుడైనా మనకి సంక్రాంతి అలా ఇటు సైడ్ ఇటు సైడ్ సెలబ్రేట్ చేసుకోరు కదా. మేము ఎయిట్ సెవెన్ ఫోర్ ఏపీ బెటాలియన్లో ఉన్నాము ఉదంపూర్లో. అక్కడైతే తెలుగు వాళ్ళంతా చాలా చక్కగా ఉండేవాళ్ళం. అసలుకి ఈవినింగ్ టీ టీ తాగడం కానీ, వాక్కి వెళ్ళడం కానీ, అందరం కూర్చోవడం కానీ, ఒకళ్ళ ఇంట్లో బర్త్‌డే అయినా అందరూ పోయి సెలబ్రేట్ చేయడం గానీ, హెల్ప్ చేసి సెలబ్రేట్ అలా ఉండేవాళ్ళం. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే అంటి పట్టనట్టు కూడా ఉండే జనాలుంటారు. కొంతమందయితే ఒక ఫ్యామిలీ లాగా, అంటే తెలంగాణ అయినా, ఆంధ్ర అయినా, ఆహ్, ఏం తమిళ మన సౌత్ అనగానే ఒక ఫ్యామిలీ లాగా కలుచు కలిసిపోయే జనాలు కూడా ఉంటారు. మిగతా చాలా వరకు నేను ఇలా కలిసిపోయి ఉండే వాళ్ళనే చూసాను. కొంతమందే ఆ! సరే అన్నట్టుగా ఉంటారనమాట. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంటే ఉంటారు. కానీ మిగతా వాళ్ళంతా మంచిగా క కలిసిపోయి లంచ్‌లు ప్లాన్ చేసుకోవడం, బయటికి ఎక్కడైనా ప్లాన్ చేసుకోవడం, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా ఇలా ఇగ వెల్‌ఫేర్‌కి కానీ, కోర్ డేస్ కానీ ఇలా వెళ్ళినా కానీ అందరూ కలిసి కూర్చోవడం, ముచ్చట్లాడుకోవడం అలా ఉంటుందనమాట. ఇక్కడైతే గేమ్స్ పెడుతున్నారు. నేను గేమ్స్ అంత ఆడే పర్సన్ని కాదు నేను. ఎక్కువ గేమ్స్ అలా నేను ఆడను. చిన్నప్పటి నుంచి అంతే. చదువుకుంటాను చక్కగా, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. నా అంతట నేనే నేను చదువుకుంటాను. ఆహ్, మంచిగానే వస్తది. ఏ ఫ ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా చ వస్తదనమాట క్లాస్‌లో రిజల్ట్ అనేది నాది. అలాగే డాన్స్ కానీ, సాంగ్స్ కానీ ఉంటే పార్టిసిపేట్ చేస్తాను గానీ, గేమ్స్ నేను చిన్నప్పటి నుంచి నేను ఆడననమాట. గేమ్స్ అలా జరుగుతాయి మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌కి అలాగా ఆహ్, చేస్తారు కదా! కొన్ని కొన్ని చోట్ల. చూస్తాను. లేకపోతే హోంవర్క్ రాసుకుంటాను. పీరియడ్ పీటీ పీరియడ్‌లో కూర్చొని కూడా హోంవర్క్ రాసుకుంటాను. అలాంటి కానీ ఇంకా గేమ్స్ అలా ఆడను. పిల్లలకేంటంటే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలి అని చెప్తాను. అంటే విన్ అయినా కాకపోయినా వీళ్ళకి చెప్తాననమాట. ఇంకా పాప, బాబు ఒకటే గోల. నువ్వు మాకు చెప్తావు, నువ్వు చెయ్యవు అనేసి. నాకేంటంటే ఇంత మెయిన్ ఒకటి ఇంతమంది ముందు ఆడాలంటే నాకు కొంచెం సిగ్గు. అండ్ కొంతమంది ఉంటారు నాలాగా. చాలా సిగ్గు నాకు అలాగా. ఆహ్, ఇవన్నా ఇలాంటివి ఆడాలి అని అనుకుంటే మెయిన్. ఇంకా ఇంతమందిలో వెళ్ళినప్పుడు హ్యాండ్స్ అలా నాకు షివర్ అవుతాయి. ఆహ్, ఇంకేం చేయలేమది. ఇప్పుడు నేను చెప్పాను కదా! ఇన్ని సంవత్సరాల నుంచి నేను కేక్ చేస్తున్నా. కొత్త పర్సన్ వచ్చి నా ముందు కూర్చుంటే నేను కేక్ చేసేటప్పుడు కొంచెం హ్యాండ్స్ ఆహ్, షివర్ అవుతాయి. ఫస్ట్ కెమెరా ముందు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కెమెరా ముందు చేయడానికి కూడా నాకు కొంచెం భయమేసింది. తర్వాత అది పోను పోను అలవాటయింది. ఫ్యామిలీ మెంబర్స్ ముందు అంటే పిల్లల ముందు కూడా నేను చేయలేను. ఇప్పుడు అది అలవాటయిపోయింది. ఆ పీపుల్ అలవాటు అవ్వాలన్నమాట. అలవాటైతే చేయగలుగుతాను కానీ కొత్త పర్సన్ వచ్చి నా ముందు కూర్చొని కేక్ చేయంటే నాకు హ్యాండ్స్ షివర్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే మన దగ్గర నీడిల్ ఉంటది వైఫ్ దగ్గర. హస్బెండ్ వచ్చి థ్రెడ్ దాగా ఇస్తారు. దాగా పెట్టి వాళ్ళకివ్వాలి. ఇంకా చూడండి నాకు నార్మల్‌గా ఇంకా ఒ- ఒక రేంజ్‌లో హ్యాండ్స్ షివర్ అవుతున్నాయి. పాపం అయినా ఎలాగోలా పెట్టారు. మా వారు ఫాస్ట్‌గానే పరిగెత్తారు కానీ నేను పెట్టడం లేట్ అయిపోయింది. ఓకే. కాకపోతే పిల్లల కోసం అనేసి నేను ఇదైతే చేశాను. వాళ్ళు ప్రతిసారి ఫీల్ అవుతారు ఖచ్చితంగా తెలుసా? ఎక్కడన్నా ఏ యూనిట్లో అయినా వాళ్ళకి ఈ ఊహ తెలిసిన దగ్గర నుంచి అందరు గేమ్స్ ఆడుతుంటారు కదా! వినాయక చవితి ఆ టైంలో కూడా అవుతాయి కదా! నన్ను వెళ్ళమంటారు. నాకు అంతకు ముందు అంతమంది ముందు వెళ్ళి ఆడాలంటే నా వల్ల కాదు. ఆహ్, వీళ్ళు వీళ్ళేమో నువ్వు మాకు చెప్తావు కదా! మరి నువ్వు చెయ్యవు అని అంటారు. ఈసారి అయితే వాళ్ళ కోసమని నేను <laughs> ఎలాగోలా నా సిగ్గును పక్కన పెట్టి పోయి ఆహ్, పార్టిసిపేట్ అయితే చేశాను. ఈ చైర్స్ గేమ్‌లో అయితే సెకండ్ రౌండ్‌లోనే అవుట్ అయిపోయాను. నా వెనక ఒక చైర్ ఉంది. వెనక్కి తిరిగి పరిగెత్తకూడదు. ఫ్రంట్ నుంచి పరిగెత్తాలి. మన తెలుగు వాళ్ళు మా వారు పిల్లలు అక్కడి నుంచి వెనక్కి నుంచి వెళ్ళు అని అంటున్నారు. అది రూల్ కాదు కదా! అలా వెనక నుంచి పరిగెత్తకూడదు కదా! ముందు నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. నాకు శారీ కంఫర్ట్‌గా లేదు. కాళ్ళకు తగులుతా ఉందనమాట.
నేను పరిగెత్తలే, నేను అంత దూరం నేను పోలేక సై సైడ్కి వచ్చేసాను అనమాట. ఇది చేయడమే నాకు వర్క్ అయితే నాకు గొప్ప, ఇంతమంది ముందు ఆడడమే. తర్వాత ఇక్కడ మన ఆర్మీ పర్సన్స్కి అలాగే ఆర్మీలోనే సివిలియన్స్ కూడా వర్క్ చేస్తారు కదా, వాళ్ళకి ఇలాగే ఇది ఈ గేమ్ అయితే పెట్టారు. ప్రతిసారి ఆర్మీ వాళ్ళే విన్ అవుతూ ఉంటారంట ఈ గేమ్లో. లాస్ట్ ఇయర్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చెప్తున్నారు అనమాట విన్ అయ్యేది ఆర్మీ వాళ్ళని. ఇలా త్రీ రౌండ్స్ టూ రౌండ్స్ పెట్టారు, ఆర్మీ వాళ్ళే విన్ అయ్యారు. పిల్లల కోసం అలాగే శాంటా, ఆ టైంకి క్రిస్మస్ కూడా వస్తుంది కాబట్టి శాంటా, అలాగే ఇంకోటి ఏంటి జోకర్, ఈ గెటప్ కూడా వేసిన పర్సన్స్ తీసుకొచ్చారు. అది వాళ్ళు కూడా మన ఆర్మీ వాళ్ళే. తర్వాత నేను ఈ డాన్స్ చేసే వాళ్ళని బయట నుంచి ఏమైనా తెచ్చారేమో అనుకున్నాను, వీళ్ళు కూడా మన ఆర్మీ వాళ్ళే. ఇక్కడ సిక్ లైక్ అనేసి ఒక యూనిట్ ఉంది, మొత్తం వీళ్ళే ఉంటారనమాట. వాళ్ళు ఏమంటారు సిక్కులా, నాకు అంత ఐడియా లేదు, మనం కరెక్ట్గా తెలియనప్పుడు కరెక్ట్గా చెప్ప అదే చెప్పకూడదు కదా. ఇక్కడ హర్యానా పంజాబ్ ఇటు సైడ్ ఉంటారు కదా, వీళ్ళు పైన హెయిర్ అంతా కవర్ చేసుకుంటారు, గడ్డం ఉంటుంది. వీళ్ళకి ఇదంతా పర్మిషన్ ఉంటుందన్నమాట, వీళ్ళకి ఇది ఉంటుందన్నమాట గడ్డం అదంతా. మామూలుగా అయితే మన వాళ్ళైతే క్లీన్ షేవ్ చేయాలి డైలీ, వీళ్ళకి మాత్రం అలా ఏమీ ఉండదు. వా వాటిలో ఇది కూడా ఇప్పుడు మన వాళ్ళు కొంతమంది ఏంటి డ్రమ్స్ ప్లే చేస్తారు మన ఆర్మీ వాళ్ళు, కొంతమంది ఇలాగా మ్యూజిక్ ఇదంతా కూడా ఉంటుంది కదా, అలాగా వీళ్ళ దాంట్లో ఈ డాన్స్ కూడా అనమాట. నేనేమో అనుకున్నాను బయట నుంచి ఏమో, తర్వాత వీళ్ళంతా డ్రెస్ చేంజ్ చేసుకొని ఆర్మీ డ్రెస్ వేసుకొని వచ్చాక అప్పుడు మా వారిని అడిగితే చెప్పారు, లేదు ఆర్మీ వాళ్ళు మాకు ఆ యూనిట్లో ఇది ఉంటుంది అనేసి, ఇలాగ మన కోర్ డే కాబట్టి పార్టిసిపేట్ చేయడానికి అనేసి వచ్చారనమాట. ఇలాగ ఒక్కొక్క చోట ఒక్కోలాగా ఉంటుంది, చాలా గేమ్స్ ఉంటాయి, కొన్ని చోట్ల చాలా ఫన్ ఉంటుంది. ఫుడ్ అయితే అన్ అన్లిమిటెడ్గా స్నాక్స్ అవన్నీ మధ్య మధ్యలో వస్తూనే ఉంటాయి. ఇక్కడతో పోలిస్తే ఇక్కడ కన్నా కూడా అలాగా కలకత్తాలో అంతకుముందు ఉన్న యూనిట్స్లలో కోర్ డే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళం, స్నాక్స్ కానీ అవంతా ఇక్కడ కన్నా కూడా అక్కడ చాలా బాగా జరిగింది. లాస్ట్ టైం మేము నైట్ టైం జరిగింది మాకు కలకత్తాలో ఉన్నప్పుడు, మీకు ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను కదా, చాలా బాగా జరిగింది. ఇంక తర్వాత ఇదంతా కంప్లీట్ అయిపోయాక గిఫ్ట్స్ అవన్నీ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ అయిపోయాక గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ అలా ఇస్తారు కదా, ఇంకా ఫుడ్ అనమాట. ఫుడ్ అయితే ఆ కార్నర్లో జరుగుతుంది, మాకు అక్కడ ప్లేస్ లేక ఇంకా మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాము. ఆల్రెడీ మీ కొంచెం కొంచెం తినేసాం, పిల్లలకి తినిపిస్తున్నారు ఆయన. మేము తెలుగు వాళ్ళం నలుగురం. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగుతున్నాం, అందరం కలిసాం కదా అన్నట్లుగా. ఇక్కడ చెప్ తెలుసా, తిను ఉంది కదా నా పక్కన డ్రెస్ వేసుకుంది, తను సివిల్లో ఉంటుంది, నేను సివిల్లో ఉంటాను. వాళ్ళ హస్బెండ్కి రజోరీ వచ్చింది జమ్మూ కాశ్మీర్లో, అంటే అక్కడ ఫ్యామిలీ పెట్టడానికి అవ్వదు, తిను సింగిల్గా ఉంటుంది ఇక్కడ సివిల్లో. అది కూడా చూడండి, మనకు తెలియని ప్లేస్లో సివిల్లో పిల్లల్ని పెట్టుకొని ఉండగలుగుతామా మన దగ్గర అయితే అలాగా. ఇప్పుడు చూడండి, అది ఆటోమేటిక్గా ఆ స్ట్రెంగ్త్ అనేది మనలో వచ్చేస్తుంది అనమాట. పిల్లలకి మార్చి వరకు ఎగ్జామ్, మార్చ్లో ఎగ్జామ్స్ జరుగుతాయి, ఇప్పుడు మధ్యలో ఎక్కడికి వెళ్తాం చెప్పండి. అందుకోసమని తను చక్కగా సివిల్లో ఉండి పిల్లల్ని డైలీ వదిలిపెట్టుకొని తెచ్చుకొని అలాగా ఉండగలుగుతాం మనం సింగిల్గా. ఒక్కొక్కసారి హస్బెండ్కి టీడీ వెళ్ళాల్సి వస్తుంది, కోర్స్కి వెళ్ళాల్సి వస్తుంది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలాగా మనకి ఏవి తెలియని ప్లేస్లో అయినా హ్యాపీగా అయితే మనం ఉంటాము. అంత ధైర్యం మనకు వస్తుంది. స్టార్టింగ్స్లో కొంచెం బెంగగా అనిపిస్తుంది, కానీ ఏ ఇయర్స్ గడిచే కొద్దీ అంత స్ట్రాంగ్ అయిపోతాము. ఇంకా ఆఫ్టర్నూన్ టూ త్రీ కల్లా కోర్ డే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడ వాళ్ళు అక్కడైతే అందరూ బాయ్ చెప్పుకొని వెళ్ళిపోయాము. ఇంక మేము కూడా స్టార్ట్ అయిపోతున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.